Hello friends, Bigg Boss Telugu season 9 హోస్ట్గా Vijaya Devarakonda పేరు గట్టిగా వినిపిస్తుంది. ఆయన పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. అయితే Big boss hosting చేయాలంటే టీంకి కొన్ని కండిషన్లు పెట్టారట రౌడీ హీరో. ఇంతకీ విజయ్ పెట్టిన కండిషన్లు ఏంటి? తాను ఏ కంటెస్టెంట్కి ఫేవర్గా ఉండనని, ఎపిసోడ్స్ టాలెంట్ ప్రకారం అక్కడ జరిగేది చూసి మాత్రమే హోస్టింగ్ చేస్తానని విజయ్ అన్నారట. అంతేకాదు, పలానా కంటెస్టెంట్ వైపు ఉండాలని తను ప్రెజర్ చేయొద్దు అని ముందే చెప్పారట. ఇక ఈ సీజన్ మొత్తానికి కలిపి 15 కోట్ల రెమ్యునరేషన్ విజయ్ డిమాండ్ చేశారట. ఇక Big boss టీం కూడా ఇందుకు అంగీకరించినట్టు తెలుస్తుంది. అటు విజయ్ కూడా గతంలో ఉన్న క్రేజ్ను తిరిగి పొందే ప్రయత్నం చేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్తో ఇబ్బంది పడుతున్న విజయ్కు Big boss మంచి బూస్ట్ అని చెప్పవచ్చు. విజయ్ నిజంగా ఈ సీజన్ను హోస్ట్ చేస్తే ఆయన ఇమేజ్ కొంతలో కొంత పెరగడంతో పాటు నెక్స్ట్ వచ్చే సినిమాలకు కూడా డిమాండ్ మరింత పెరుగుతుంది. ఇక మళ్ళీ జనాల మధ్యకు వెళ్ళవచ్చు అని Vijaya Devarakonda ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక Vijay Bigg Boss Telugu season 9ను నిజంగా హోస్ట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది. మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.